తప్పకుండా రావాలి సార్, మీరు రావాలి ఇక్కడ జిల్లా
ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఎంత మారుమూల గ్రామంలో కార్యక్రమం ఏర్పాటు చేసిన మా ఆహ్వానాన్ని మన్నించి చేసిన జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి గారికి, మా సెక్రటరీ ప్రసాద్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ పుణ్యక్షేత్రం ఆపరేటర్ గారైన సత్యనారాయణమూర్తి గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ చలపతి గారికి, మన కళ్యాణ్ గారికి, అలాగే నరసింహమూర్తి గారికి, మా బాబీ గారు, మా ఆహ్వానం మంచి అందరూ వచ్చిన అందరు ఆపరేటర్లకి నా హృదయపూర్వక నమస్కారాలు సార్. మా కృష్ణారెడ్డి గారు జిల్లా అధ్యక్ష, అదే మన కృష్ణారెడ్డి గారు జిల్లా అధ్యక్షులు అయ్యాక ఎవరికి ఏది వచ్చినా సరే మేము ఉన్నామని మన ఆపరేటర్లందరికీ ధైర్యంగా మేము చెప్తున్నాం, మా శేఖర్ చెప్తున్నారు. ఎందుకంటే మనం ఏ పని చెప్పినా సరే మా అధ్యక్షులు కాదనరండి. ఆయనకి అవినా అవ్వకపోయినా పాపం ప్రయత్నంలో లోపం మాత్రం లేకుండా చేస్తారండి. ఆయన విజయవాడ వెళ్ళి ఏపీఎస్ఎఫ్ఎల్ ఆఫీస్కి వెళ్ళినా, లేకపోతే ఎంఎస్ఊతో ఎవరితోనో ఫైట్ చేయాలన్నా, ఏదైనా పోల్ ట్యాక్స్ విషయంలో అన్నా సరే మన కృష్ణారెడ్డి గారు ముందుండి ఏమంటే ఇలా చేయండి ఇలా చేయండి అని ఆయన ప్రయత్నం లోపం అయితే మాత్రం లేదండి. అంటే ఏపీఎస్ఎఫ్ఎల్లో ఇక్కడున్న పరిస్థితులు ఇక్కడున్న పాలన బాగోలేక మన పనులు అవుతలేదు, కానీ ప్రయత్నం లోపం లేకుండా మాత్రం మనం చేస్తున్నాం. దానికి ఈ సభాముఖంగా మన అధ్యక్షుల వారికి మరీ మరీ మనం కృతజ్ఞతలు తెలపాలండి. అది ఇంకో విషయం ఏంటంటే మన కరోనా కాలంలో మన అధ్యక్షులు కృష్ణారెడ్డి గారి పిలుపు మేరకు ఒక పిలిపిస్తే 7 లక్షలు అంటే 6,92,000 కలెక్ట్ అయిందండి. మిగిలిన అమౌంట్ వేసి మన కృష్ణారెడ్డి గారు 7 లక్షల రూపాయలు ఆయన నా పేరున జాయింట్ అకౌంట్ రావులపాలెం విజయ బ్యాంకు, అదే ఇప్పుడు యూనియన్ బ్యాంకులో అయిందని పేరు మారింది, ఆ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి 7 లక్షల రూపాయలు అలా పెట్టి కూర్చున్నామండి. ఎందుకంటే సీఎం గారు మనకు అపాయింట్మెంట్ ఇస్తారు, మన బాధలన్నీ చెప్పి ఆయన చేతికి ఇద్దామని. ఆయన ఇప్పటివరకు మనకు అవకాశం లేదు. అది ఏం చేద్దామని జిల్లా కమిటీ పెట్టి జిల్లా మీటింగ్లో మా అధ్యక్షుడు గారు చేస్తారండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు 500 రూపాయలు కలెక్ట్ చేస్తామండి మనం ఇన్సూరెన్స్ కింద గుర్తింపు కార్డు కానీ, అది కొంత మన ప్రసాద్ గారి దగ్గర ఉంది, కొంత మన అడప వెంకటరావు గారి దగ్గర ఉంది. అది కూడా వెనక్కి తెప్పించి మన కృష్ణారెడ్డి గారు దాన్ని కూడా లేని ఆపరేటర్లు, చిన్న ఆపరేటర్లు అందరూ కూడా FTTH చేయాలని మన నరసింహమూర్తి గారు రోజు ఏదో గ్రూపులు పెడుతూనే ఉన్నాడు. ఆయన ఆపరేటర్లు ఇంకా మీరు ఇంకా కాపర్ వాళ్ళు ఏలపడకుండా FTTHకి రండి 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 అని చెప్తూనే ఉన్నాడు ఆయన. చిన్న ఆపరేటర్లు ఎవరైనా ఆర్థికంగా స్తోమత లేకపోతే మన కృష్ణారెడ్డి గారు ఈ ఫండ్ తీసి నియోజకవర్గ ఇన్ఛార్జిని, మండల ఇన్ఛార్జిని హామీ పెట్టి ప్రతి చిన్న ఆపరేటర్ కూడా ఆర్థిక సాయం చేసి ప్రతి ఆపరేటర్ కూడా తలెత్తుకుని ఎక్కడ కూడా మన కంప్లైంట్లు ఉండకూడదు. ఈ రానున్న ఇంటర్నెట్ యుగంలో మనం ముందుండాలి అని మన కృష్ణారెడ్డి గారు బోల్డ్ అంత సమయం వెచ్చించి మరీ ఆపరేటర్లకి ఆయన వాట్సాప్లో చెప్తున్నారు, ఇక్కడ ఏదైనా వేదిక మీద చెప్తున్నారు. దీన్ని మనం దృష్టిలో పెట్టుకుని మన ఆపరేటర్లు అందరూ కూడా ఆర్థికంగా అప్పు చేసినా లేకపోతే మనకున్న దాన్ని ఉపయోగించుకుని ప్రతి వాళ్ళు కూడా FTTHకి వెళ్ళాలని కోరుకుంటూ.
గతంలో 2 సినిమాలు వేసుకుని మన వ్యవస్థ స్థాపించుకున్నామండి. దాదాపు 30 సంవత్సరాల క్రితం మధ్యాహ్నం ఒక సినిమా, సాయంత్రం ఒక సినిమా వేసి చూపించేవాళ్ళు. టీవీ వాళ్ళు ఇల్లు అనేవారు. ప్రతి కుటుంబంలో కూడా మనం ఒక మెంబర్ అండి, అంత గౌరవం ఇచ్చేవారు. అలా వచ్చి అలాగే అలా చేసుకుంటే డిష్లు పెట్టుకుని 2 ఛానల్స్, 2 ఛానల్స్, 6 ఛానల్స్, ఈవేళ మళ్ళీ ఒక ఎంఎస్ఓని మనమే సృష్టించుకుని ఎంఎస్ఓని మేమందరం చేసుకోలేమండి, మీరు పెట్టండి, మీ వెనకాల మేము ఉంటామని చెప్పి ఒక ఎంఎస్ఓని తయారు చేసుకుని ఈ వ్యవస్థలో కొనసాగుతున్నామండి. ఎన్నో మార్పులు వచ్చినాయి, ఇంకా మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులకు అనుగుణంగా మనం కూడా.
మాసం సమావేశంలో భోజనాలు కూడా పెట్టి మన సంతకుమార్ గారు అక్కడ పెట్టారు. చాలా బాగా జరిగింది. అందరూ కూడా చాలా కలివిడిగా ఉన్నారు. అదే స్ఫూర్తితో ఇక్కడ కూడా ఈవేళ అందరూ కూడా వచ్చి మరి ఇలాగా ప్రతి మండలాలు కూడా ఇలాగే జరగాలని చెప్పేసి ఇది శుభసూచకం. మనకి ఇది మొదలైంది. ఈ పోల్ ట్యాక్స్ గురించి, వాటి గురించి, సమస్యల వాటి గురించి ఎవరెవరు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో ఏది ఏమైనా చెప్తే కానీ ఎవరికి తెలీదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి గారికి తెలియజేస్తేనే ఆయన ఏదైనా పరిగణలోకి తీసుకోగలరు. అంతే తప్పించి వాట్సాప్ గ్రూపులు అనేది మనం కొంతవరకునే పరిగణలోకి తీసుకుంటాం. ప్రతిదీ వాట్సాప్ గ్రూపులో మనం ఏ కార్యక్రమాలు చేసినా వాట్సాప్ గ్రూపులో అయితే మేము జిల్లా అసోసియేషన్ నుంచి పెట్టట్లేదు. చాలా కార్యక్రమాలు చేయటం జరుగుతున్నాయి, అది మాత్రం గమనించండి.
జిల్లా అసోసియేషన్ నుంచి వాట్సాప్ గ్రూప్లో ఏమి రావట్లేదని ఏ కార్యక్రమాలు అంటే తెలియజేయాలి కదా, చెప్పుకోవాలి కదా అని అనుకోవచ్చు. సమస్య వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా జిల్లా అధ్యక్షుల వారి దృష్టికి తీసుకురావాలి సమస్య వచ్చిన వాళ్ళు. అంతేగాని వాట్సాప్ గ్రూప్లో పెట్టి అది పరిగణలోకి తీసుకోవడం అంటే అది కరెక్ట్ కాదని నా ఒపీనియన్ సార్. సాధ్యమైనంత వరకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు మేము ఫోన్ చేస్తాం, మీరు ఫోన్ చేస్తే దాన్ని పరిగణలోకి తీసుకుని చేస్తాం. మరి మిగిలిన విషయాలు ఏమైనా ఉంటే మన అధ్యక్షుల వారు, మిగిలిన వాళ్ళు, వేదికను అలంకరించిన వాళ్ళు అందరూ కూడా మాట్లాడతారు. ఏదేమైనా సరే ఒక అసోసియేషన్గా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. ఇప్పుడైతే చాలా ఇంపార్టెంట్ పోల్ ట్యాక్స్ విషయం అండి. పోల్ ట్యాక్స్ విషయం అయితే మరి తొందరగా అనుకోవద్దు దయచేసి. మరి ముందుగా మొన్న ఆ కరోనా ఎఫెక్ట్ విషయంలో సిగ్నల్ ఆపినందుకు మరి కృష్ణారెడ్డి గారి పిలుపు మేరకే అందరూ కూడా సిగ్నల్స్ ఆపారు. మరి మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం.
ఎవరికైనా సరే ఎక్కడ ఏ సమస్య ఉన్నా దయచేసి వారి ఫోన్ నెంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది, లేదా మీ నియోజకవర్గ ఇన్ఛార్జి, మండల ఇన్ఛార్జి ద్వారా ఆయనకు తెలియజేసి మీరు పరిష్కారం తీసుకోవచ్చు. నిర్మోహమాటంగా మాట్లాడగలిగే వ్యక్తి ఆయన. అదేవిధంగా ఆయన తోటి బృందం కూడా ఆయన ఆదేశం ఏది ఆదేశిస్తే చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఆయన మీద అభిమానంతో ఆయన ఆదేశానుసారం అసలు రేపు పెట్టే మీటింగు మళ్ళీ నేను ఇవాళ మొత్తం కలిపి పెట్టుకుందాం నియోజకవర్గం స్థాయిలో అని చెప్పి శేఖర్ గారు కోరడంతో మళ్ళీ రేపటి నుంచి వాటికి మార్చి ఈ విధంగా అందరం కూర్చి ఈ సమావేశం జరుపుకోవడం జరుగుతుంది.
అలాగే ఇక్కడి నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మండలాలు కూడా విధిగా ప్రతి నెల కూడా మీటింగ్ పెట్టుకుని టెక్నికల్ విషయాలు అలాగే మనకి ఫ్యూచర్లో రాబోతున్న సమస్యల గురించి కూడా చర్చించుకుంటూ మీకు ఏ సమస్య వచ్చినా సరే జిల్లా అసోసియేషన్ అనేది ఒకటి ఉన్నదని మీ మండల అసోసియేషన్ ద్వారా జిల్లా అసోసియేషన్కి చేరవేసినట్లయితే తప్పకుండా ప్రతి సమస్యను కూడా పరిష్కారం చేస్తారని కృష్ణారెడ్డి గారు అమ్మన్న రావులపాలెంలో హామీ ఇచ్చారు. కాబట్టి ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే తప్పనిసరిగా తెలియపరచమని మరీ మరీ కోరుతున్నామండి. అదే రకంగా ప్రతి ఒక్కరూ కూడా ఫ్యూచర్లో మల్టీ సర్వీసెస్ అంటే అన్ని రకాల సర్వీసులు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలండి. ఇంతకాలం మనం కేబుల్ ఒకటి ఇస్తున్నాం, ఇక ఫ్యూచర్లో నెట్ కూడా ప్రతి ఆపరేటర్ కూడా నెట్ అనేదాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రతి కుటుంబానికి కూడా మన కరెంట్ అది అలాగే కేబుల్ అలాగే నెట్ కూడా అదే రకంగా అవసరం అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ నెట్వర్క్లను అప్డేట్ చేసుకుంటూ ఫైబర్కి వెళ్తూ ఏదైనా తెలియని విషయాలు ఉంటే, తెలియని ఏమైనా టెక్నికల్ విషయాలు ఉంటే మండల మీ ఇన్ఛార్జ్ గారి ద్వారా కానీ లేకపోతే ఎవరైనా సరే మాకు ఫోన్ చేసి అడిగినా కానీ ఎనీ టైం చెప్తామండి. ప్రతి ఒక్కరు కూడా నెట్వర్క్ పరంగా కూడా అప్డేట్ అవ్వమని కోరుతున్నాం. అదే రకంగా ఈ నెలలో
విలువైన సమయాన్ని, ఆ విలువైన ప్రసంగాన్ని మన కృష్ణారెడ్డి గారి ద్వారాగా విందాము. మేము చెప్పే అన్నీ కూడా ఆయన చెప్తారు. అందుకాబట్టి కృష్ణారెడ్డి గారు మాట్లాడతారండి. సారీ.
అందరితో కుటుంబం అంటే జిల్లా అంతా దగ్గర 1200 నుంచి 1500 మంది మన జిల్లా కుటుంబ సభ్యులు అందరం ఉన్నాం. అంటే అతిపెద్ద కుటుంబం ఏదంటే cable tv ఆపరేటర్స్ యొక్క కుటుంబం. ఇప్పుడు భర్త భార్యకు చీర కొన్నాడు, ఎవరికైనా చెప్తాడు సార్? చెప్పండి సార్, ఎవరికైనా చెప్తారా? తండ్రి కొడుకు జత బట్టలు కొన్నాడు, ఎవరికైనా చెప్తాడా? లేకపోతే కూతురుకు అనారోగ్యం చేసింది, హాస్పిటల్లో పెట్టాడు, వాళ్ళ 2 లక్షలు 3 లక్షలు ఖర్చు పెట్టాడు, ఎవరికైనా చెప్తాడా? అది కుటుంబం సార్. అంటే ఇవాళ మన కుటుంబంలో మనకి మన సోదరులకి మనకే చేసుకున్న పని కోసం ఏదో ఒక ఫ్లెక్స్ కట్టో బ్యానర్ కట్టో చెప్పవలసిన పరిస్థితి అయితే తెలియదు. కానీ చెప్పవలసి వస్తుంది. ఇంచే చెప్పవలసి వస్తుందంటే ఏ పైనా మేము చేయగలం, ఇంకా ఇలాంటి పని ఇక్కడ మేము చేసాం కాబట్టి మనందరం కలిసి కట్టుకున్నాం వల్ల మాత్రమే ఈ పని సాధ్యమైంది. మనందరం కలిసి ఉంటే ఇంత ఖచ్చితమైన ఎలాంటి పని అయినా మనం సాధించుకోగలం అని చెప్పడం కోసం చెప్పకనే మళ్ళీ ఆ పని చెప్పాల్సి వస్తుంది. ఆ చేత ఏంటంటే కలిసి మనం ఎంతమంది ఎంత విధానంగా ఇప్పుడు ఇవాళ 25వ తారీఖున అందరూ కలిపి ఒకే రోజున చెప్పిన మాట ఏదైతే ఉందో అది జిల్లా అంతా పరిగణనలో తీసుకొని ఆచరిస్తున్నారు అనే ఒక వాయిస్ ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటకు రావాలి. అంటే మనం ఎంత బలంగా ఉన్నామనేది మనం నిరూపించుకోవడం కోసం ఒకసారి మనం వ్యవహరించాలి. అందులో భాగంగానే గతంలో మన సోదరులు మరణిస్తే వాళ్ళ మీద సానుభూతితో మనం 2 గంటలు సిగ్నల్ ఆపాలని చెప్పేసి పిలుపునిస్తే అందరూ కూడా 100% కాకపోయినా ఎక్కడైనా 10% మిస్ అయినా అందరూ కూడా ఆఫ్ చేసి ఆ విధానాన్ని, ఆ సానుభూతిని తెలియజేయడం జరిగింది ఆపరేటర్లు మన సోదరుల మీద. అప్పుడే అనుకున్నారు అందరూ, వీళ్ళ మొత్తం మీద ఏదైనా చాలా యూనియన్ చాలా బలంగా ఉంది, వీళ్ళ జోలికి వస్తే ఏదైనా ఇబ్బంది అవుద్దేమో అని ఒకటికి 2 సార్లు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఒంటిగారు సార్, ఆ ఇంట్లో ఎవరు లేరు, కుటుంబ సభ్యులు ఎవరు లేరు, ఆడికి అన్నదమ్ములు అన్న సపోర్టు ఊళ్ళో ఎవరు లేరు, ఒక్కడున్నాడు ఆ లోకువే ఆ ఊళ్ళో. తప్పని ఏదైనా వస్తే పీకినా పీకుతారు. ఇప్పుడు లేదేమో నాకు గతంలో అయితే అలాగే ఉండేది. అదే 10 మంది గల కుటుంబం జోలికి వెళ్ళాలంటే ఆడు తప్పు చేసినా సరే ఆడి మీదకి వెళ్ళాలంటే భయం, ఎందుకంటే వాళ్ళందరూ కర్రలేసుకొస్తారేమని. అదే కలిసిమెలిసి ఉండడం వల్ల ఫస్ట్ ఏంటంటే నిజంగా మనం తప్పు చేస్తే కూడా మన మీదకి దండయాత్ర చేయడానికి ప్రభుత్వం అవ్వచ్చు, లేకపోతే ఇంకొకరు అవ్వచ్చు, ఇంకొకరు ఎవరైనా ముందు ఈ యూనియన్ చాలా బలంగా ఉంది కాబట్టి ఈ యూనియన్ జోలికి వెళ్ళడం మనం అంత శ్రేయస్కరం కాదు అని కొంత ఆలోచనలోకి రావడం కోసం మనం ఈ యూనియన్ పెట్టుకున్నాం. ఈ యూనియన్ అంటే మన అందరం కుటుంబ సభ్యులం అయ్యి మనం ఒక రకమైన వాతావరణంలో ఉన్నాం. కానీ ఇవాళ ఈ దేశంలో మొత్తం మీద నాకు తెలిసి ఉండి మొన్న వచ్చిన కరోనా విషయంలో 5 విభాగాలు గట్టిగా పనిచేసినాయి నాకు తెలుసుండి. ఒకటే మెడిసిన్, ఎస్ఆర్నో, 2 పోలీస్, 3 ఓకే, పారిశుద్ధ్యం నేను దాన్ని దృష్టిలో పెట్టుకోలేదు, కానీ పారిశుద్ధ్యం ఏమంటే 4 చెప్పేసాం. మెడిసిన్ ఇంకా కేబుల్ కాదు, ఫైర్ స్టేషన్ సంబంధించిన వాతావరణం అది కూడా పనిచేసింది. అంటే వీటికి సెలవులు ఉండవు, అంటే 5 ఆటలకి సెలవులు లేవు. కానీ ఆ రోజు కూడా ఉంది. అంటే యాక్చువల్గా నేను పారిశుద్ధ్యాన్ని దృష్టిలో తీసుకోలేదు కాబట్టి అది కలిపారు కాబట్టి 5 అయిపోయినాయి అక్కడ. కానీ ఆ రోజు దానికని మనది వచ్చింది. అంటే పారిశుద్ధ్యాన్ని ఎప్పుడు కూడా మనం చూసాం, దానికి సెలవు ఉంది, పారిశుద్ధ్యం సెలవు పెడతారు. కానీ నేను చెప్పిన 5 కూడా ఎప్పుడు సెలవు ఉండదు. ఎప్పుడు కూడా ఇవాళ కరోనా గురించే కాదు, మామూలుగా కూడా ఫైర్ ఒకటి, పోలీస్ స్టేషన్ ఒకటి, మెడికల్ ఒకటి, ఇంకోటి ఏంటనుకున్నాం, పోలీస్ ఒకటి, మంద ఒకటి సెలవులు. ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత పోలీసులు సెలవు ఇచ్చినట్టున్నారు, ఓకేనా. అది ఏంటంటే ఎప్పుడు కూడా నిరంతరం కష్టపడి పనిచేసేవాడు ఎవడంటే కేబుల్ ఆపరేటరు. జనాలు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే ఈ రోజున కేబుల్ ఆపరేటర్ కేబుల్ అంటూ లేకపోతే వీళ్ళందరూ ఎన్ని చేసినా అక్కడికి వెళ్ళి ఆ టీవీ దగ్గర కూర్చోకపోతే వాళ్ళకి మనశ్శాంతి లేదు. అది చేత ఏంటంటే కేబుల్ ఆపరేటర్ని కానీ వీటిని గుర్తించారు కానీ ప్రభుత్వం కానీ ఎవరు కానీ మన కేబుల్ ఆపరేటర్ని ఎవరు కూడా గుర్తించలే. దానికి కారణం ఏంటంటే ద్వారకా దిగిపోయింది భూమిలో కదా. ఇప్పుడు ద్వారకా ఒక ఎలుగెలిగింది, కానీ ఇవాళ భూమిలో దిగిపోయింది, ఎన్ని వేల అడుగులు కిందకు పోయింది కదా. అదే రకంగా మన కేబుల్ ఆపరేటర్ పరిస్థితి కూడా అలా పోయింది. ఇవాళ దాన్ని పైకి లాక్కురావడం కోసం అవిరామ కృషి చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా ఉన్నాం, ఈ సొసైటీలో మేము కూడా ఉన్నాం. కేబుల్ ఆపరేటర్ లేకపోతే చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ కేబుల్ ఆపరేటర్తో చాలా పనులు ఉన్నాయి. కేబుల్ ఆపరేటర్ ప్రజలకు చాలా మమేకమై ఉన్నాడు. ఒక కేబుల్ ఆపరేటర్ తలుచుకుంటే అవసరమైతే ప్రభుత్వాలను కూడా తారుమారు చేయగల కెపాసిటీ ఉంది అని తెలియజేయడం కోసం అని చెప్పేసి మనం కూడా విపరీతమైన కృషి చేస్తున్నాం. ఆ కృషిలో భాగంగా మనం ఇలా మీటింగ్లు పెట్టుకున్నా లేదా ఇంకోటి పెట్టుకున్నా కార్యక్రమాలు ఎదురు తీసుకుని వెళ్ళవలసి వస్తుంది. ఇందులో అధ్యక్షుడు అంటే కృష్ణారెడ్డి కంటే రెండు కొమ్ములు అయితే రాలా, అందరూ నాకలా మీరు అందరూ చేయగలరు, మీరు అందరూ కూడా నాతో వ్యవహారం చేసి ఉన్న వాళ్ళే. అయితే మీటింగ్లు పెట్టుకున్నప్పుడు ముఖ్యంగా నేను కూడా పడడానికి ఎంఎస్ఓ దగ్గర నుంచి కానీ లేకపోతే ఏపీఎస్ఎఫ్ఎల్ దగ్గర నుంచి కానీ వీళ్ళ ఎంఎస్ఓల యొక్క వాతావరణాన్ని కానీ ఇవన్నీ తట్టుకుని మనం నిలబడడానికి ఏదైనా ఒక ప్లాన్ ఉందా? మనకు మనంగా మన పిల్లలకి మనం వారసత్వంగా ఈ కేబుల్ని ఖచ్చితంగా మనం ఇవ్వగలము, ఈ రకంగా చేస్తే ఇవ్వగలం మనం అనే ఒక నమ్మకమైన భరోసా ఏదైనా మీ దగ్గర ఉంటే ఒక సలహా చెప్పండి. సంత్ గారు మైక్ పంపించండి. కేబుల్ యూనియన్ ఆపరేటర్ల ఐక్యత, కేబుల్ యూనియన్ ఆపరేటర్ల ఐక్యత. పిడికిలు బిగించి మరొకసారి, పిడికిలు బిగించి మరొకసారి, పిడికిలు బిగించి మరొకసారి చెప్పండి. మనం సాధింస్తే ఏదైనా జరుగుద్ది. అంచేత ఏంటంటే మీరు అందరూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండండి, చాలా బలంగా ఉండండి. మనం ఖచ్చితంగా 100కి 100% మనం ఏదైనా అనుకుంటే సాధించగలం. ఇవాళ ఈనాడు, మా టీవీ, TV9 ఇవన్నీ బయటికి ఎలా వస్తున్నాయి వెలుగులోకి? అక్కడ తీసేస్తే అయిపోలా, మనం చూపింతే అయ్యింది. ఒక్కసారి స్తంభింపజేస్తే సారు వాయుదేవుడు ఒక్కసారి అలా స్తంభింపజేస్తే ఇంకేమైనా ఉందా?
కేబుల్ ఆపరేటర్ స్తంభింపజేస్తే ఏమీ లేదు. 40 లక్షల మంది అంటే 40 లక్షల మందో 40,000 మందో ఎవరో ఈ మీడియాకి సంబంధించిన వాళ్ళు బతుకుతున్నారట. వాళ్ళ మీద ప్రభుత్వం చాలా దాడి చూపించింది. మరి ఇక్కడ ఆపరేటరు, మరి ఈ ఆపరేటర్లందరూ ఒకసారి కొన్నారు చేసి ఒక్క మూత మూస్తే ఏమీ లేదు. అంచేతంటే ఆ భయాన్ని క్రియేట్ చేయండి. ఖచ్చితంగా 100% మనం విన్ను, మన తర్వాతే అందరూ. ఇవాళ ప్రపంచంలో ఇవాళ కట్టు బట్ట నీట్గా కూర్చోవడం కానీ మాట్లాడడం కానీ నేర్చుకున్నారు ఇవాళ ప్రజానీకమని అనుకుంటే అది ఖచ్చితంగా కేబుల్ ఆపరేటరే. ఒప్పుకుంటారు, ఒప్పుకోరా? ఓ మాట తీరు మారింది, కట్టి కట్ట బట్ట మారింది, తొక్కి మోటార్ సైకిల్ కానించి మొత్తం ప్రతిదీ ఇవాళ ప్రతిదీ అప్డేట్ అయిందంటే ఓన్లీ కేబుల్ ఆపరేటర్ వల్ల మాత్రం అయ్యింది. ఈ విషయాన్ని మనం గర్వంగా తప్పట్ల ద్వారా తెలియజేసుకోవచ్చు గ్యారంటీగా. Okay, thank you sir, thank you very much.
APSFL వలన ఒక 2 years ముందుకెళ్ళాం. FTTH చేసి కేబుల్ నెట్ 555 సర్వీస్ మనం ఇస్తున్నాం. ఇండియాలో ఎక్కడా లేదండి ఈ టెక్నాలజీ. కేరళలో స్టార్ట్ చేశారు. ఏ విధంగా ఆర్ఎఫ్ కేబుల్ కలిపి వెళ్ళేలా మొత్తం ఇండియా అంతా కలిపి మనం ఎత్తుకుంటే కేరళలో FTTH ఉంది. ఏ విధంగా ఆర్ఎఫ్ ప్లస్ నెట్ బిఎస్ఎన్ఎల్తో టైప్ అయి కేరళలో చేశారు. సెకండ్ ఇండియా మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి APSFL start చేశారు. దీంట్లో ట్రిపుల్ ప్లే ఇస్తున్నాం మనం. ఏ విధంగా ఇస్తున్నాం? ఐపీ టెక్నాలజీ ఇస్తున్నాం. వాళ్ళు చేసింది ఆర్ఎఫ్ టెక్నాలజీ చేశారు, మనం ఐపీ టెక్నాలజీ చేస్తున్నాం. అంటే ఐపీలో అంటే మనం ఛానల్స్ని మన సెటప్ బాక్స్తో కాకుండా ఐపీ బాక్స్తో ఇస్తున్నాం. ఆ రెండు ఫస్ట్ సెపరేట్గా వచ్చినాయి, ONU separate and IPTV సెపరేట్గా వచ్చినాయి. ఇప్పుడు రెండు కలిపి కాంబోలో ఇస్తున్నాం. ఇప్పుడు జనవరి నుంచి మార్కెట్లోకి OVT company, Kingston company, చాలా రకాల కంపెనీలు అన్నీ కూడా ఐపీటీవీ టెక్నాలజీలో ముందుకు వస్తున్నాయి. జనవరి నుంచి మార్కెట్లోకి వస్తున్నాయి అన్ని బాక్సెస్ కూడా. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఇప్పుడు అంతా కూడా APSFL ఎలా స్టార్ట్ చేసినాయో అలా అన్ని ప్రాజెక్టులు కూడా ఐపీటీవీలో స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు వరకు ఉన్న అడ్డన్లు ఏంటి? డిజిటల్ అడ్డన్లు ఉన్నాయి మన దగ్గర. డిజిటల్ అడ్డన్ ఏంటండి? ఎలా మనకి డిజిటల్ నుంచి వచ్చిన సిగ్నల్ని రిసీవ్ చేసుకుని ఓఎఫ్సీలో మనం ఈ డిజిటల్ నుంచి వచ్చిన సిగ్నల్ తీసుకుని మక్స్కి ఇస్తారు. మక్స్ నుంచి అయితే ఐపీలో కన్వర్ట్ అవుతుంది. మన జరిగే టెక్నాలజీ ఇప్పుడు వచ్చేది. పాత పూర్వం ఉన్నది ఏంటి? డిష్ నుంచి తీసుకుని రిసీవర్ వేసి, రిసీవర్ నుంచి మాడ్యులేటర్లు వేసి, మాడ్యులేటర్ నుంచి మనం ఏం చేసాం? యాంపులు వేసి కన్జ్యూమర్లకు ఇచ్చేవాళ్ళు. తర్వాత దాన్ని ఏం చేసాం? డిజిటల్ అడ్డన్ ఒక ఎంఎస్ఓ క్రియేట్ అయ్యారు. ఎంఎస్ఓ వాళ్ళు అందరూ కలిపి ఒక పెద్ద ఎంఎస్ఓని మెయిన్ ఎంఎస్ఓ తీసుకుని ఇప్పుడున్న ఎంఎస్ఓలు ఆర్ఎంఎస్ఓలు అయ్యారు. వీళ్ళు తీసుకొచ్చి సిగ్నల్ ఏంటి? వాళ్ళ కంట్రోల్ రూమ్లో ఉన్న సిగ్నల్ ఐపీ సిగ్నల్ టవర్ తీసుకొచ్చి టవర్ నుంచి ఏం చేస్తున్నారు? మక్స్ వేసి, అంటే హెచ్కామ్ అంటున్నారు కదా, క్యామ్ వేసి ఆర్ఎఫ్లో కన్వర్ట్ చేసుకున్నాం. ఎందుకు కన్వర్ట్ చేసుకున్నాం? మనం ఉన్న గ్రౌండ్లో సిచ్యువేషన్ ఏంటి? మనం అంతా ప్రతి ఇంటికి కూడా ఆర్ఎఫ్ కేబుల్స్ లాగాం.
ఆర్ఎఫ్ కేబుల్స్ లాగడం గురించి ఆర్ఎఫ్లో మనం పలకాలి కాబట్టి డిజిటల్ సిగ్నల్ని ఆర్ఎఫ్ కేబుల్లో కన్వర్ట్ చేసుకుని మక్స్ వాడి మక్స్ నుంచి వచ్చిన సిగ్నల్ డిజిటల్ సిగ్నల్ ఆర్ఎఫ్లో కన్వర్ట్ చేసుకున్నాం. డిజిటల్ సిగ్నల్లో వాడుతున్నాం మనం. కాకపోతే ఏంటి వాడి టెక్నాలజీ ఆర్ఎఫ్ టెక్నాలజీ. వచ్చిన డేటాని ఆర్ఎఫ్లో కన్వర్ట్ చేసుకుని నోట్లు వేసుకుని యాంప్లు వేసుకుని స్ప్లిట్ చేసి కన్జ్యూమర్కి ఆర్ఎఫ్లో ఇస్తున్నాం. దీంట్లో మనం ఏం చేస్తున్నాం, ఇది వన్ వే కమ్యూనికేషన్, అంటే వన్ డైరెక్షన్లోనే మాత్రం వెళ్తుంది. మీరు ఎక్కడి నుంచి టవర్ నుంచి కంట్రోల్ రూమ్కి, కంట్రోల్ రూమ్ నుంచి ట్రాన్స్మిటర్కి, ట్రాన్స్మిటర్ నుంచి ఆపరేటర్లకి, ఆపరేటర్ల నుంచి కన్జ్యూమర్కి వెళ్ళి ఇది వన్ వే కమ్యూనికేషన్, అంటే వన్ డైరెక్షన్లోనే వెళ్తుంది. ఇక్కడ ఐపీ టెక్నాలజీకి వచ్చేటప్పటికి టూ వే కమ్యూనికేషన్ కావాలి. టూ వే కమ్యూనికేషన్ అంటే ఆర్ఎక్స్ టీఎక్స్ రిసీవ్ చేసుకోవాలి, సెండ్ చేయాలి. రిసీవింగ్ ఉంటుంది, సెండింగ్ ఉంటుంది, అప్పుడే టూ వే కమ్యూనికేషన్ అంటారు దాన్ని. అది ఐపీ టెక్నాలజీలో. ఇప్పుడు వచ్చి రాబోయే టెక్నాలజీ ఏంటి, మన డిజిటల్ అడ్డన్ కరెక్టే. డిజిటల్ అడ్డన్ మనం వాడుకునేదంతా analog system, one way communication. దాన్ని ఏం చేస్తున్నాం, టూ వే కమ్యూనికేషన్ మార్చుకోవాలంటే FTTH చేసుకోవాలి. ఆర్ఎఫ్లో కూడా నెట్ ఇవ్వచ్చు, కాకపోతే అది ఎన్ టెక్నాలజీ, ఈ మాస్టర్ టెక్నాలజీ అని ఉంటుంది. నోడ్ ప్లేస్లో వేరే నోడ్ వస్తుంది, అక్కడ మీడియా కన్వర్టర్ వేసి దాని నుంచి నెట్ కనెక్ట్ చేసి కన్జ్యూమర్కి ఆర్ఎఫ్లో నెట్ ఇవ్వచ్చు. ఆ బాక్స్ కాస్ట్ వచ్చి 1200 రూపీస్, 1500 రూపీస్ ఉంటుంది. ఐపీటీ మన ఓఎన్యూ కాస్ట్ వచ్చి కూడా 1500లో మన ఓఎన్యూ దొరుకుతుంది. ఆ మళ్ళీ ఆర్ఎఫ్ వెనక్కి వెళ్ళడం ఎందుకు, వేస్ట్ కదా. ఫ్యూచర్లోకి వెళ్ళాలంటే మన ఐపీటీవీకి వెళ్ళాలన్నా లేకపోతే ఫ్యూచర్లో వచ్చి ఓటీటీ టెక్నాలజీకి వెళ్ళాలన్నా సరే FTTH చేసుకోవాలి. FTTH కూడా 64 కనెక్షన్స్ చేసుకోండి, 128 చేయొద్దు. 64కి 128 డిజైన్ అయింది.
ఈ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా అందరికీ సెక్యూరిటీ ఉండి ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో ఎవరికైనా ఏదైనా ఇబ్బంది కలిగితే యూనియన్ అంతా వారి వెనకాల నుండి సహకరించి వారిని నిలబెట్టాలి. అది నిలబెట్టాలంటే మనలాంటి సామాన్యులతో పాటు మన యూనియన్ అండ, జిల్లా పెద్దల అండ కావాలి. కాబట్టి మా నియోజకవర్గం ఆపరేటర్లు అందరి తరఫున కోరేది ఏంటంటే మాకు ఏ సమస్య వచ్చినా స్పందించి మా వ్యాపారాన్ని మాకు నిలబడితే మేము అనువంశికంగా మా వారసులకి అందజేసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి ముందర కాంపిటీషన్ రాకుండా చేయడం, చేసుకుంటున్న వ్యాపారానికి ఏమో సెక్యూరిటీ కలగజేయడం. అంటే మేము ఎక్కడ సెక్యూరిటీ కలగజేస్తాం అంటారంటే మాలో మాకు ఏదైనా ఇబ్బందులు ఉంటే తమ దృష్టిలోకి తీసుకొస్తాం, తమ పెద్దలు పరిష్కరించి మా వ్యాపారాన్ని మా కిందే ఉంచితే అది మా ఓపికనంతకాలం చేసుకుని మా అనువంశికులుగా మన ఇతరులు మా వంశాన్ని అప్పచెప్పుకోవడానికి ఇతర పిల్లలు కానీ ఇతరులు కానీ చేయడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేయాలంటే ఫస్ట్ ఇక్కడ కాంపిటీషన్ ఉండకూడదు, ఉన్న వ్యాపారాన్ని వాళ్ళు పెద్దలు వచ్చేసి కబ్జా చేయకూడదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నప్పుడు ఇప్పుడు అంటే మన ఈ అనుభవంతో ఏదైనా ప్రతిబంధకాలు ఉంటే వాటిని ఎదురెదిరి ప్రయత్నం చేస్తాం. పోల్ ట్యాక్స్ అయినా ఏదైనా మీతోటి మీ కూడా ఉండి మేము పోరాడతాం కాబట్టి మీ ఆజ్ఞానుసారం మేము మసులుతాం కాబట్టి వాటి నుంచి పరిష్కారం లభిస్తుందని ఆశిస్తున్నాం. భవిష్యత్ తరాలు అలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఇప్పుడే గట్టి పునాది ఏర్పాటు చేయాలి. కాబట్టి మంచి యాక్టివ్గా ఉన్న యూనియన్ ఉంది కాబట్టి ఇలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మా వ్యాపారాలు మేము చేసుకోవడానికి పెద్దలందరూ సహకరిస్తారని మన రామచంద్రపురం నియోజకవర్గ ఆపరేటర్ అందరి తరపు నుంచి కోరుతున్నామండి.